అధ్యాయము మూడు పద్దెనిమిది పీఠాల్లో ఒకటైన పిఠాపురాన సుమతి అప్పలరాజు శర్మలను ఆదర్శ దంపతులు కాపురం చేస్తున్నారు. వారు దత్తాత్రేయుల వారి భక్తకోటిని వారు ఒక సమయాన దత్తస్వామి వారి గుహానికి భిక్షుక రూపాన వచ్చారు. సరిగ్గా ఆ రోజు వారింట శ్రాద్ధపు దినము. శ్రాద్ధభోక్తలకు ఇంకా ఆతిథ్యమీయలేదు. అయినా సుమతీదేవి స్వామికి పరమభక్తితో భిక్ష పెట్టింది. అప్పుడు స్వామి ఆమెకు ప్రత్యక్షమయ్యారు. వరము కోరమనగా, ప్రభూ, తమరే నాగర్భాన అవతరించాలని ఆత్మీయతతో కోరింది. దత్తాత్రేయ స్వామి అలాగే అన్నారు. అంతర్ధానమయ్యారు. ఈ విషయము సుమతీదేవి తన భర్తకు తెలుపగా ఆయన పరమానందమందాడు. సుమతి గర్భము దాల్చి నవమాసాలు నిండి పదియవ నెలలో ఒకరోజు పుత్రుని కన్నది. ఆ బిడ్డకు శ్రీపాద అని నామకరణం గావించారు. ఆతనికి ఎనిమిదవ ఏట ఉపనయనం గావించారు. పదియారవ వత్సరాన ఆతనికి తల్లిదండ్రులు పెండ్లి చేయ తలపెట్టగా శ్రీపాదుడు, మాతాపితలారా, నేను బ్రహ్మచర్య వ్రతనిష్ఠుడనై తరువాత సన్యాసాశ్రమము స్వీకరిస్తాను. నాకు వివాహం వద్దని చెప్పగా, కుమారా, నీవు దత్తాత్రేయులవారి దివ్యానుగ్రహంతో జన్మించావు. మరి నీ వియోగాన్ని మేమెలా భరించాలి? అదికాక అంగవైకల్యంగల నీ సోదరుల నేమిచేయమంటావు? మేమెలా జీవించాలి అని తల్లిదండ్రులు ఏడ్చారు. శ్రీపాదుడప్పుడు తన పవిత్రహస్తముతో సోదరుల ఇరువురును స్మూసింపగా వారి అంగవైకల్యం పోయి దివ్య తేజోరూపులయ్యారు. అప్పుడా దంపతులకు శ్రీపాదుడు సాక్షాత్తు దత్తస్వామిగా భావించారు. శ్రీపాదుడు తల్లిదండ్రుల అనుమతి పొంది సన్యాసియే దేశ సంచారానికి వెళ్లారు. ఉట్ శ్రీపాద వల్లభస్వామి దత్తావతారుడగుట తన శిష్యకోటిని చేరదీసి దీక్షితులుగా చేసి వారికి తగిన జ్ఞానాన్ని ప్రసాదిస్తూ తీర్థయాత్రలు గావిస్తూ కొంతకాలం గోకర్ణ క్షేత్రములలోనున్నారు. దశకంఠ రావణుని మాతృమూర్తి కైకసీదేవి మహాశివభక్తురాలు. అందువలన రావణుడు కైలాసాద్రిని వెకలించి తెచ్చి మాతృమూర్తికి సమర్పించాలనే కోరికతో శివుని గూర్చి సృష్టిలో ఎవ్వరూ చేయని చేయలేని ఘోర తపస్సు గావించాడు.
పదివేల సంవత్సరాలు తపస్సు చేసి తన శిరము నొకదానిని పరమేశ్వరుని కొరకు హోమం గావించేవాడు. తన ప్రేవులను తీసి తంత్రులను గావించి ఆతంబురతో మధురగానం గావించేవాడు. పరమశివుడతని తపస్సుకు భక్తికి మెచ్చి ఆతనికి ప్రత్యక్షమై ఆత్మలింగాన్నే ప్రపాదించారు. ఆ లింగాన్ని పూజించితే తనంతవారవుతారని దివ్యమైన వరం కూడా ఇచ్చాడు. ఈ విషయం నారాయణునికి తెలిసి దుష్టరావణునికి ఆత్మలింగ పూజ అమరిందా, ఇంకేముంది, ముల్లోకాలు నాశనమవుతాయని గణపతిని పంపి అడ్డుకోమన్నాడు. గణపతి రావణునికి ఎదురుగా వెళ్ళాడు. సంధ్యాసమయమైంది. శివపూజ గావించాలి అనుకొనగా గణపతి కానుపింపగా రావణుడు ఆత్మలింగాన్ని గణపతి హస్తమందుంచి నేను వచ్చిన వరకు ఈ లింగాన్ని నీవు పట్టుకొనమని గణపతికి చెప్పగా అలాగే అన్నాడు. రావణుడు అనుష్ఠాన నిమగ్నుడయ్యాడు. రావణ రావణ అని గణపతి కేకవేసి ఆ ఆత్మలింగాన్ని భూమిపై పడేశాడు. పరుగు పరుగున వచ్చి రావణుడాలింగాన్ని ఎంతగా పైకి కదిలించినా అది కదలలేదు. రావణుడు ఆశవదలి లంకకు పోయాడు. అందువలన ఆ లింగానికి మహాబలేశ్వరుడని, ఆ పురానికి మహాబలిపురం అని సార్థక నామం కలిగింది. ఆ లింగం గోవు చెవిలాగా ఉండుట వలన గోకర్ణేశ్వరునిగా ప్రసిద్ధి పొందింది.